ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పుల్లటి పళ్ళ రసాల ఆరోగ్యానికి చాలా మంచిదనుకుంటూ ఉంటాం. అందులో ఎక్కువ కాలం పాటు మనకు అందుబాటులో తక్కువ రేట్లో ఉండేది బత్తాయి. చలికాలంలో మాత్రమే ప్రత్యేకంగా లభించేది కమల. ఈ రెండు రసాలని తాగటానికి అందరూ ఇష్టపడుతుంటారు. కమలా బత్తాయిల్ని తినటానికి కూడా ఎక్కువ మంది ఇష్టపడుతూనే ఉంటారు. ఈ బత్తాయిని పర్టికులర్గా వాడటం వల్ల gallbladder లో స్టోన్స్ రాకుండా చేయటానికి బత్తాయి బాగా ఉపయోగపడుతున్నదని మన ఇండియాలోనే పరిశోధన జరిగిందనమాట. 2016లో ఇంటిగ్రల్ యూనివర్సిటీ లక్నో ఇండియాలో ఈ పరిశోధన వీళ్ళ ద్వారా జరిగిందనమాట. బత్తాయిని వాడినప్పుడు అందులో డి లెమోనిన్ అనే కెమికల్ కాంపౌండ్ స్పెషల్గా ఉంది. దీనివల్ల gallbladder లో స్టోన్స్ రాకుండా ఉండే అవకాశం ఎక్కువ ఉంటున్నది. అంటే gallbladder లో స్టోన్స్ రాకుండా ఫామ్ కాకుండా ఈ డీలెమోనిన్ చేస్తున్నదని వీళ్ళు నిరూపించారు. ఎందుకు ఈ జరుగుతున్నది మార్పు అనే విషయానికి వస్తే, మన శరీరములో నుంచి బ్యాడ్ కొలెస్ట్రాల్ని రక్తం రిటర్న్లో తీసుకొస్తుందన్నమాట. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ని గుడ్ కొలెస్ట్రాల్ అంటారు, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటారు. ఎందుకంటే రక్తనాళాలని శుద్ధి చేయటానికి, బ్యాడ్ కొలెస్ట్రాల్ పేరుకోకుండా క్లీన్ చేయటానికి గుడ్ కొలెస్ట్రాల్ అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. పేరుకునే గుణం కలిగి ఉంది కాబట్టి ఎల్డిఎల్ని బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటారు. శరీరంలో ఉండే అన్ని రక్తనాళాల నుంచి రిటర్న్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ లివర్కి వస్తుందన్నమాట. లివర్ ఈ డీలెమోనిన్ బత్తాయిలో ఉన్నదాన్ని ఉపయోగించుకుని ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ని బ్రేక్ డౌన్ చేసేసి బైల్ సాల్ట్స్ గాను మరియు బైల్ పిగ్మెంట్స్ గాను విడగొట్టేసేసి మనకి పంపించేస్తూ ఉంటుంది అన్నమాట పైత్యరసం ద్వారా. బైల్ సాల్ట్స్ను బైల్ పిగ్మెంట్స్గా లివర్ విడగొట్టేసేసి ఇక బాడీ ఈ పైత్యరసం ద్వారా పంపించేస్తుంది అనమాట. మరి దీనివల్ల బ్లడ్లో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ బాగా తగ్గిపోతూ ఉంటుంది లివర్ ఇట్లాంటి మంచి పని చేయటం వల్ల. అట్లాగే ఇంకొకటి ఏమిటంటే, ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ని లివర్ ఇట్లా బ్రేక్ డౌన్ చేయదనుకోండి, అప్పుడేమవుతుంది, ఈ లివర్ నుంచి పైత్యరసం ఏదైతే తయారై గాల్ బ్లాడర్లోకి వస్తుందో, ఈ గాల్ బ్లాడర్లోకి వచ్చే పైత్యరసంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది. ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా కూడా లివర్లో ఎక్కువ వచ్చేట స్టోర్ అయి ఉంటుండే కొద్దీ ఈ gallbladder లో స్టోన్స్ తయారవుతాయి. gallbladder లో స్టోన్స్ కొలెస్ట్రాల్ వల్ల ఫామ్ అయ్యే స్టోన్స్, ఎక్కువగా కొలెస్ట్రాల్ స్టోన్స్ అవి.
కాబట్టి ఇదే లివర్ బ్రేక్ డౌన్ చేసేసింది అనుకోండి, ఇక కొలెస్ట్రాల్ ఫామ్ అయ్యే అవకాశం ఉండదు కాబట్టి gallbladder లో రాళ్ళు వచ్చే అవకాశం తగ్గిపోతుంది అనమాట. అందుకని బత్తాయిని వాడుకోవటం అనేది చాలా మంచిది. అందుకని ప్రకృతి ఏ కాలంలో ఏ పండ్లను ఈ వేటిని అందిస్తే ఆహార పదార్థాలను వాటిని తీసుకోవటం అనేది ఆరోగ్యానికి అంత మంచిదని తెలియజేస్తూ ఉంటారు. మరి బత్తాయిలో స్పెషల్గా ఈ గుణం ఉంది కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్ అయితే బత్తాయి రసము త్రాగటం బదులుగా బత్తాయిలు బాగా పండిన వాటిని కొనుక్కోండి. పచ్చి బత్తాయిలు పుల్లగా ఉంటాయి, అట్లాంటివి వద్దు. దంతాలపైన ఎనామిల్ ఇరిటేట్ అవుతుంది డైరెక్ట్ పుల్లటి అట్లా తింటే. పండేసరికి మంచిగా రుచి పెరుగుతుంది, తీపి పెరుగుతుంది, పులుపు తగ్గుతుంది. అలాంటి వాటిని తొనలు ఒలుసుకుని అలా ఎక్కువగా 4-3 కాయలు అట్లా తినేసేయండి, 2-3 కాయలైనా. వీళ్ళకి ఈ రకంగా మంచిది, షుగర్ పెరగకుండా ఉంటుంది. పిప్పితో పాటు మింగేస్తే గ్లూకోజ్ బ్లడ్లోకి త్వరగా అబ్జార్బ్ కాకుండా ఉంటుంది. ఇక డయాబెటీస్ లేని వారు బత్తాయిల్ని ఈవినింగ్ 5-5:30 సమయాల్లో 200 ml 250 ml juice ఇప్పుడు మార్కెట్లో ఎక్కడ పడ్డా రోడ్డు మీద తోపుడు బళ్ళ మీద విపరీతంగా అమ్ముతున్నారు బత్తాయి జ్యూసులు. ఐసు పంచదార లేకుండా ప్యూర్ బత్తాయి జ్యూస్ని అట్లా త్రాగితే డైలీ డీలమోనిన్ అనే కెమికల్ కాంపౌండ్ gallbladder stones ఈ రోజుల్లో 100కి 40 మందికి 30 మందికి పైగా కనపడుతున్నాయి. ఎందుకంటే ఒబిసిటీ వల్ల. అలాంటిది ఫామ్ అవ్వకుండా రక్షించడానికి ఇది ఉపయోగపడుతున్నది కాబట్టి బత్తాయి రసాన్ని వాడుకుందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.